ఈమె అంటే నీ ఒక్క దాని విషయం కాదు. ఇప్పుడు నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే, మొన్న ఒక ఆమె నా ఛానల్కి వచ్చింది, ఆమె కూడా నాయే అంటుంది, ఈ చిక్కి నాదే అంటుంది. ఈ ముగ్గురు ఇట్లా ఎవరు దొంగ, ఎవరు ఎవరు నిజాయితీ పరుడు? ఇప్పుడు ఇప్పుడు ఎవరు అనాలి? ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏమైపోతుందంటే ఎఫెక్ట్ అనేది ప్రొడ్యూసర్స్ మీద పడుతుంది, లేదంటే ఛానల్ మీద పడుతుంది. మనుషులు టెలికాస్ట్ చేసేటోళ్ళు కూడా ఎంత తెలివితో చేస్తున్నారు తెలుసా? ఛానల్ కి నెగిటివ్ వచ్చేది మాత్రం ఈ నైన్టీ సిక్స్టీ అని చెప్తున్నారు, మిగతా మీరు చెప్పిన అన్ని కట్ చేస్తున్నారు. అంటే ఇండైరెక్ట్ గా మనుషులు ఛానల్ క్రెడిబిలిటీ ఖరాబ్ చేయాలనే థాట్లో ఉన్నారు తెలుసా నీకు?
అది తెలియదన్న మాకు.
నువ్వు మాట్లాడిన అన్ని టెలికాస్ట్ చేసిరా చేసేటోళ్ళు?
అంటే
నువ్వు మాట్లాడిన చెప్పిన అన్ని అంటే జనాలకి ఈ నైన్ సిక్స్టీ ఒక దొంగ ఛానల్ అని వెళ్ళాలనే ఒక టార్గెట్లు ఉన్నారు కొంతమంది, అర్థమైనా? ఇంకో ఛానల్ పేరు తెలియదు, నా ఛానల్ పేరు చెప్పారు. కానీ ఒక పాట, ఒక యాంకర్, ఇప్పుడు ఇక్కడ నువ్వు కూర్చున్నావురా, నువ్వు కూర్చున్నప్పుడు ఒక క్లారిటీ అనేది ఇంపార్టెంట్. నువ్వు రాసుకున్న పాటనా లేదంటే సేకరణ పాటనా, నీ దగ్గరికి ఎంతమంది, మీ అమ్మ దగ్గరికి నువ్వు నేర్చుకున్నావు, అంతకన్నా ముందు ఎవరి దగ్గర ఉండే?
అట్లా నేర్చుకుని ఉండొచ్చు,
మేబీ ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఒక ఆమె దగ్గర నుంచి మీ అమ్మ నేర్చుకుంది, మీ అమ్మ పక్కన పనిచేస్తూ ఇంకెంతమంది నేర్చుకున్నది, ఆమె ఆమె ఎంతమందికి నేర్పించి ఉంటుంది, మరి ఆమె దగ్గర నుంచి ఆమె దగ్గరికి పోవచ్చు కదా పాట.
నేర్చు
ఎస్ సార్ నో?
పోతుంది.
ఇంకో యాంకర్ డైరెక్ట్ గా చెప్తున్నా, ఇంకొక యాంకర్ కూర్చోబెట్టి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది, ఆమె కనీసం నాలెడ్జ్ కూడా లేదు. ఈమె వదిలేయండి, ఈమె కొంత నాలెడ్జ్ ఉంది ఎందుకంటే ఫోక్లు ఉంది కాబట్టి. ఇక నీకు ఇంకో ఆమె కూర్చోబెట్టింది కదా, ఆమెకైతే నాలెడ్జ్ కాదు కదా, ఏది తెలియదు ఆమెకి, తాడు బొంగరం తెలియదు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తుంది. ఫోక్లో దొంగలు ఉన్నారు, ఫోక్లు అది ఉన్నారు. ఒక పాట చేయమని ఆమె నేను చూస్తే, ఒక పాట చేస్తే, ఒక పాట చేయాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయి, షూటింగ్ చేసి బయటికి జనాలకి ఎడవాలంటే పది మిలియన్ పోయినాయి, వంద మిలియన్ పోయినాయి, ఒకటే మాట్లాడుతుంది.
అవును
ఒక సాంగ్ ప్రొడ్యూసింగ్ చేయమని చేతనైతే నేను చూస్తా. నేను డైరెక్ట్గా ఆమెకే చెప్తున్నా, ఎవరో నీకు కూడా తెలుసు.
తెలుసు.
నేను అనేది ఏంటంటే ఒకరి గురించి మాట్లాడే ముందు కంపల్సరీ ఎవిడెన్స్ త్రూ మాట్లాడాలనేది నా ఇంటెన్షన్ ఉంటుంది. సుగుణమ్మకు నేనే చెప్తున్నా, డైరెక్ట్ నేనే ముందు కూర్చున్నా, నేనే ఆ సాంగ్ ప్రొడ్యూసర్, ఆయన సాంగ్ ప్రొడ్యూసర్ కాబట్టి కవర్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇంటర్వ్యూలో చెప్తున్నా, సుగుణమ్మ నా చా నాకే నా నంబర్కే పంపిస్తే నేనే కాపీ కొడితే దానికి నేను అగ్రి అవుతా. నీ నీకు జరిగిన అన్యాయానికి నేను నీకు ఏదో ఒక పరంగా న్యాయం చేయాలి కాబట్టి. ఎప్పుడు నాకు ఫోన్ చేసిన దాఖలాలు లేవు, అప్పుడెప్పుడు ఒక ఇంటర్వ్యూ కోసం వచ్చినట్టు మేబీ అంతే.
అంతే.
దాని తర్వాత నేను చేద్దాం అనుకున్నా బిజీ ఉండి చేయలేదు, ఆఫీస్ షిఫ్ట్ చేస్తున్నామని చెప్పినా ఆ బిజీలో ఉండే చేయలేదు.
అవును
బట్ నాకు ఎప్పుడన్నా నాకు ఆ పాట పంపించడం కానీ నాకు ఏదైనా పాటలు పంపించినా,
పంపించలే. ఇంటర్
నాకు పంపించిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇంటర్వ్యూ తీసుకున్నారు కానీ పాటలు అయితే పంపించలే.
మ్యాక్సిమం నా దగ్గరకు వచ్చేటోళ్ళకి ఒకటే చెప్తాను, నువ్వు ఎవరికైనా బయట వాళ్ళకి పాటలు అమ్ముకునే ఉంటే ఇంటర్వ్యూలు అలా వాడకు. ఎందుకు చెప్తా మాట అంటే ఆ నాలుగైదు నుడుగులు ట్యూన్ ఇంపార్టెంట్, పాట ఎవడైనా రాయగలుగుతాడు, ట్యూన్ ఒక పాట ట్యూన్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే పాటలు ఇచ్చేటప్పుడు కావచ్చు, ఇంకోటి పాడేటప్పుడు కావచ్చు. అంటే ఇది నేను నీకు ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే రేపు పొద్దున నువ్వు నెగిటివ్ అవుతావు. ఎందుకు నెగిటివ్ అంటే ఏమి ఎలిగేషన్ క్యాండిడేట్, ఈ అమ్మ ఈమెతో పాట పాడించుకుంటే నా మీద ఏం నిందేస్తుంది అన్న భయం ఉంటుంది. నీకు ఎవరైనా అవకాశం ఇయ్యాలన్నా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు సుగుణవ ఇప్పుడు వచ్చింది, ఇంటర్వ్యూలోకి వచ్చింది, నా పాటలు దొంగతనం చేసిర్రు, నా పాటలు వాళ్ళకి పంపించిన వీళ్ళకి పంపించిన, ఓకే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఎవరికైతే పంపించినట్టుగా నీ తన ఎవిడెన్స్ ఉందనుకో, క్వశ్చన్ చేసే హక్కు నీ దగ్గర ఉంది. నీ గురించే మొన్న ఇద్దరు మాట్లాడుతున్నారు, అన్న గా ఏందన్నా ఫోక్ అంటే మరి ఎవరు ఆ తోపు మాట్లాడిన మాటల గురించి అసలు ఏం యాంకర్లు అన్నా మీరు నన్ను కంపారిజన్ చేసి. నీకేం చెప్తున్నా అంటే సుగుణ చెప్పింది నిజంగానే నిజమైతే సుగుణ మీద రెస్పెక్ట్ ఉంటుంది. ఒక సేకరణ పాటలు తెచ్చినా దొంగలించారు అనేసరికి ఏమైపోయిందంటే, సరే నువ్వు చెప్పినావు నీకు తెలుసో తెలియక నువ్వు మాట్లాడినావు, ఎదుటోళ్ళు ఎగత ఎటకరంగా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు అంటున్నావు. నువ్వు ఒక పాట రాయి ఇవ్వు, అవకాశం ఇయ్యట్లేదని నువ్వు ఒక వర్డ్ యూజ్ చేసినావు, ఎందుకు అనాల్సి వచ్చింది అన్నమాట?
ఇక బాధతోటి అన్న, అవకాశాలు రాకచ్చినాయి కదా అట్లానే అనేసిన.
ఓకే, ఇదే సంతోష్ అన్న ఎంతమందికి అవకాశాలు ఇచ్చింది నీకు తెలుసా ఇప్పటి వరకు?
తెలియదన్న
ఇంతమంది దగ్గరికి పోయినావు కదా, ఎవరు సంతోషాన్ని అవకాశాలు ఇస్తారని చెప్పలేదా?
నాకు, అట్లా ఏం చెప్పలేదు.
అది అంటే నీ పక్కన ఉన్న సాధపరులు అని చెప్పొచ్చు. నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో వాళ్ళే నీకు దారి ఎక్కడుందని ఎందుకు చెప్పలేదు అనుకుంటావు? వాళ్ళకి తెలుసు దారి ఏడుందని, ఎందుకు చెప్పలేదు అనుకుంటున్నావు?
ఇక వాళ్ళకి తెలియాల అన్న.
నమ్మినావు కదా.
నమ్మినాం ఇక ఇట్లనే ఇక ఇంటర్వ్యూ తీసుకున్నారు, నమ్మిన అవకాశం వస్తుంది అన్నట్టు ఇక ఇంటర్వ్యూ ఇచ్చినాం. ఇక వాళ్ళు నాకేం చెప్పలేరు.
ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినావు కదా, ఇంటర్వ్యూలు కావచ్చు బయట కావచ్చు, ఎవరు నీకు అవకాశం ఎందుకు ఇవ్వట్లేదు అనుకుంటున్నావు?
ఇక ఎందుకేమో తెలియదు అన్న. ఇక
సుగ్రమ్మ దగ్గర టాలెంట్ ఉందా అవకాశం ఇచ్చేంత? చెప్పు. అది కూడా ఏమో అన్న తెలియదన్న
అంటే
నీ దగ్గర. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సంతోష్ అన్న ఒక ప్రొడ్యూసర్, సంతోష్ అన్నను మెప్పించే అంత కేపబిలిటీ వాయిస్ కావచ్చు, నీ దగ్గర పాటలు కావచ్చు ఉన్నాయా అంటున్నా.
ఉన్నాయి పాటలు ఉన్నాయి,
మరి ఎందుకు అవకాశం వస్తలేదు
అది ఇక తెలియదు అన్న నాకు.
అంటే యూటిలైజ్ చేసుకోవట్లేదా? ఫోక్ వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడి నెగిటివ్ అవుతున్నావు ఇండైరెక్ట్గా.
నేనేమో నెగిటివ్గా మాట్లాడలేదన్న, నేనేం మాట్లాడినా మీరైతే
బయట నీ గురించి అంత నెగిటివ్ ఉంది తెలుసా?
ఇక బయట వాళ్ళు అన్నోళ్ళు నేను వినలేను కదన్న.
నువ్వంటేనే వాళ్ళు అనుకున్నారు తప్ప నువ్వు అనకముందు వాళ్ళు అనుకోలేదు. నేనొక్కనే కాదు, ప్రతి ప్రొడ్యూసర్స్ కావచ్చు, నీ దగ్గర మంచి టాలెంట్ ఉందంటే నేను బయటకు తీయడానికి ఎర్ర ఎర్ర రూమాలు కట్టి ఎట్లొచ్చింది ఆమె?
హిట్ అయింది
ఇట్టు పక్కన పెట్టు, అవకాశం ఇచ్చారు కదా ఆమె దగ్గర కంటెంట్ ఉందని.
ఇచ్చారు
ఆమెకు అసలు చదువుకోవడం కూడా సేమ్ యాజ్ నీలాగానే,
ఇట్లనే. అవును, మొత్తం విన్నా ఆమెది ఇంటర్వ్యూ విన్నా.
అవునా? ఒకసారి మీరు నేనే నేనేమంటున్నంటే తల్లి, మనము అన్నం తినే వ్యవస్థ గురించి మనమే చెడుగా మాట్లాడడం కరెక్ట్. ప్రొడ్యూసర్లను పక్కన పెట్టు, వ్యవస్థ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. రేపు పొద్దున సుగుణకు సంతోషాన్ని కాకపోతే ఇంకో సంతోషాన్ని ఇవ్వచ్చు, ఇంకో సంతోషం ఇంకో ఎల్లాన్ని ఇవ్వచ్చు అవకాశం. కానీ ఓవరాల్ గా చూసుకుంటే అందరు ఎవరు ఒకటే ఫ్యామిలీ.
అవునా?
అవును,
రేపు పొద్దున అదే ఫ్యామిలీ గురించి నెగిటివ్ మాట్లాడిన సుగుణమ్మ అదే ఫ్యామిలీలో ఎట్లా ఉంటుంది, ఉండే అరగతి ఎట్లుంటుంది చెప్పు?
ఉండలేదు.
ఇంత ఆలోచన ఎందుకు రాలే? అంటే రెచ్చగొడితే రెచ్చిపోతావా యాంకర్లు?
నేనేం రెచ్చిపోలేనన్నా.
మాట్లాడేటప్పుడు నేనేమంటున్నారా, నువ్వు ఉన్నావు తల్లి, నీకు కొడుకో బిడ్డే, అవునా? నీ కొడుకు గురించి కావచ్చు, లేదంటే నీ గురించి కావచ్చు, నీకున్నాయి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను విన్నాయి కూడా. నిన్ను ఇప్పుడు ఒక మొగడు లేని ఆడమంటే ఎంత కష్టపడ్డా నిందలే ఎక్కువ ఉంటాయి, కష్టం కంటే నిందలు ఎక్కువ ఉంటాయి, అది తెలుసు.
అవును,
అక్కడికి వద్దాం. అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నీకు బిడ్డే ఇంపార్టెంటే, కొడుకు ఇంపార్టెంట్, అవునా? నీ పిల్లల్ని కూర్చోబెట్టి నీ కొడుకు లంగా అంటే ఒప్పుకుంటావా? సంతోష్ అన్న అంటే
ఒప్పుకోలేము.
అట్టెట్లంటావన్నా అంటావా లేదా? మరి సుగుణ ఎందుకు అనలే ఆ రోజు?
ఇక నాకు రాలేదన్నా. అంటే నాకు ఇక ఆమె
ఎంత పెద్ద వర్డ్స్ వాడిరు తెలుసా నీకల్లా? దొంగలు.
అన్నది.
నా నేను అరే నేను నేను ఇంటర్వ్యూ మీడియా త్రూగా నేను ఒక యాంకర్ని, ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసర్ని, నాకు పేరుంది. నేను అనేది నేను అట్టవడం పక్కన పెట్టి రేపు పొద్దున సుగుణని ఎట్లా తీసుకోవాలి మేము? సుగుణని ఎందుకు ఎంకరేజ్ చేయాలి మేము? మా గురించి బ్యాడ్గా మాట్లాడింది తెలియకుండా అనే టాక్ మొన్న వచ్చింది. ఈ ఆలోచన సుగుణకు అంటే నీ వయసు ఎందుకు అడిగింది తెలుసా? నువ్వేం చిన్నపిల్లవు కాదు, నీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది. ఈ రోజు హస్బెండ్ లేకపోయినా నువ్వు ఒక నీ పిల్లల్ని పెంచుకుంటాను, నీ కష్టాలు ఇన్ని చేసుకుంటూ వచ్చిన దానివి మాట్లాడే నాలెడ్జ్ ఎందుకు లేదు? ఎదుటోడు మాట్లాడేటప్పుడు అది కరెక్ట్ కాదు, నేను ఇంకా నాకు అవకాశం అనేది స్టార్ట్ అవ్వలే. ఒక ఆమె ఎవరైతే ఎర్ర ఎర్ర రుమాల్ ఆమె ఉందో ఆమెకి ఎన్ని ఎయిట్ ఇయర్స్ అవుతుంది వాళ్ళ హస్బెండ్ చనిపోయి, ఆమెకు కూడా ఆమెకు చదువు రాదు, కానీ ఈ రోజు సక్సెస్ అయింది. సుగుణమ్మకి ఎందుకు ఓపిక లేదని అడుగుతున్నాను.
ఏమన్నా తెలియదు. ఆ రోజు ఇక నేను బాధతోటి ఏడ్చుకుంటా మాట్లాడినా, ఇక ఆమె ఇక అట్లా అనేసింది.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా
ఇక
నేను. ఒకటి ఒకటి అంత తల్లి, నువ్వు వంద అంటావురా బాధతో, నేను ఏడుస్తావు. నా కొడుకు ఇట్లా వచ్చేటప్పుడు ఐదు వందలు ఇవ్వలే, లేదంటే ఓ మాట తిట్టిందంటే నీ కొడుకు నేను ఇష్టం వచ్చినట్టు తిడితే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోలేమన్నా.
లేదంటే నీ అయ్యనంటే ఒప్పుకుంటావా? మీ మమ్మీని అంటే ఒప్పుకుంటావా? ఇది నీ కళ్ళ తల్లి అంటే ఈ రోజు కాదు, ఇప్పుడు సంతోషాన్ని మాటిస్తుండు, ఇంకా రెండు మూడు సంవత్సరాలైనా ఫోక్లో నువ్వు ఇంట్రడ్యూస్ అవుతావు. అర్థమైందా? ఎర్ర ఎర్ర రుమాలు గట్ట ఆమెకి ఎప్పటి నుంచో సేకరణ పాటలు వచ్చు, ఈరోజు సక్సెస్ వచ్చింది. ఆమె స్థాయి అలా ఎక్కడో ఉంది. రేపు పొద్దున సుగుణ ఝాన్సీని తెచ్చినాం, ఝాన్సీ ఇప్పుడు మంచి పాటలు పాడుతుంది. ఒక కొత్త సింగరు ఆడదాన్ని చూస్తే గాడిదైపోతారనే సాంగ్ ఒక కొత్త సింగర్తో పాడించిన, ఒక ఎస్టాబ్లిషన్ ఉన్న యాక్టర్తో ఎందుకు చేపిస్తాం అంటే ఇక్కడ వ్యవస్థకు ప్లస్ అవుతుంది, యాంకర్ ఎవరైతే సింగర్ ఉంటారో సింగర్ ప్లస్ అవుతుంది.